దీపావళి నాడు అంతటా దీపాలను వెలిగిస్తారు. నరక చతుర్దశి నాడు ప్రాతకాలంలో ఇంటి లోపల బయట తప్పనిసరిగా దీపాలను వెలిగించాలి. ఈ దీపాల నుండి ప్రక్షేపితమయ్యే తేజతత్వ తరంగాలు వలన వాతావరణంలోని ఇబ్బందికర తరంగాలు నశిస్తాయి. దీని వలన చెడు శక్తుల ప్రభావము తగ్గుతుంది. ఇది ఈ ధార్మిక కృతిలోని ఆధ్యాత్మిక శాస్త్రం. దీపావళి అనగా దీపముల పండుగ. ఈ రోజున విద్యుత్ దీపం, కొవ్వొత్తులు, నూనె దీపము వంటివి వెలిగిస్తారు. ఆధ్యాత్మిక శాస్త్రీయ దృష్టికోణంలో నూనె దీపము అన్నిటికంటే యోగ్యమైనది. ఇలా ఎందుకు అని తెలుసుకునేందుకు ఈ మూడిటిలో ఉన్న వ్యత్యాసం గురించి ఒక ధ్వని చిత్రికను చూద్దాం.
విద్యుద్దీపముల వెలుగులు, కొవ్వొత్తి నుండి వచ్చే ప్రకాశములతో పోలిస్తే నూనె దీపం యొక్క ఆహ్లాదకరమైన వెలుగు మనస్సుకు శాంతినిస్తుంది. కొవ్వొత్తి యొక్క జ్యోతి నుండి రజతమ కణాలు, తమోగుణ తరంగాలు విస్తరిస్తాయి. నూనె దీపం చుట్టూ రజోగుణ తరంగాలు వ్యాపిస్తాయి. ఈ జ్యోతి నుండి చైతన్య కణాలు వ్యాపిస్తాయి. నూనె దీపం తన చుట్టూ ఒక మీటరు వరకు గల పరిసరాల నుండి సాత్విక తరంగాలను ఆకర్షించగలదు. విద్యుత్ దీపం మనస్సును బహిర్ముఖం చేస్తుంది. అదే నూనె దీపం మనస్సును అంతర్ముఖం చేస్తుంది.
అందుకనే కొన్ని దీపాలను వెలిగించినప్పటికీ వాటిని నూనెతోనే వెలిగించాలి. నూనె దీపము వలన నిర్మాణమయ్యే రజోగుణ తరంగాలు నరక చతుర్దశి నాడు నిర్మాణమయ్యే తమో తరంగాలను నశింపచేస్తాయి.
సనాతన సాత్విక ఉత్పాదనలు సనాతన సాత్విక ఉత్పాదనలు దేవతల చైతన్యమయ నామజప పట్టీలు సాత్విక అక్షరములు మరియు వాటి చుట్టూ దేవతా తత్వానికి అనురూపమైన నక్షలతో కూడిన సనాతన నిర్మించిన నామజప పట్టీలు. వాస్తుశుద్ధి మరియు వాహన శుద్ధి కొరకు ఉపయుక్తమైన నామజప పట్టీలు. వివిధ భాషలలో ఎనభై కంటే ఎక్కువ దేవతల నామజప పట్టీలు లభ్యము. సాత్విక రంగులలో స్టిక్కర్ ఉన్నవి, స్టిక్కర్ లేనివి ఇలా రెండు రకాలలో లభ్యం.